హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. So మీ అందరికీ ఇప్పటికే తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. సో నేను తిరుపతి వెళ్తున్నా కదండి, దానికి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మనం తిరుపతి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, తిరుపతి వెళ్ళే ముందు చేసుకునే పనులు ఒక ఎత్తు అనమాట. సో లేడీస్ అందరికీ తెలిసిందే కదండి, మనం ఇలా తిరుపతి కానీ శ్రీశైలం అలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం ఏంటి అంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం కానీ, లేకపోతే లగేజ్ ప్యాకింగ్ కానీ, లేకపోతే ఫుడ్ ప్యాకింగ్ కానీ, పిల్లలు ఉంటే వాళ్ళకి ఎక్స్ట్రా లగేజ్ ఉంటుంది, ఇలా బోలెడంత హడావిడి ఉండిద్ది కదండి. సో నాకు ఆ హడావిడితో పాటు ఆర్డర్స్ హడావిడి కూడా ఉందన్నమాట. సో చూసారు కదా, మేకింగ్ ఆర్డర్స్ కానీ లేదు అంటే ఆ మెటీరియల్ ఆర్డర్స్ కానీ ఉన్నాయి చాలా. సో అవన్నీ కూడా నేను వెళ్ళే లోపే డిస్పాచ్ చేసేసి వెళ్ళాలనుకుంటున్నానండి. ఎందుకు అంటే నేను తిరుమల ఇప్పటికి వచ్చేసి త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాను, మ్యారేజ్ కాకముందు ఒకసారి అండ్ మ్యారేజ్ అయ్యాక ఒక త్రీ టైమ్స్ అనమాట. ఈ ఫోర్ టైమ్స్ కూడా ఎప్పుడు నాకు అసలు కొండ మీద తిరిగి చూసే ప్లేసెస్ ఉంటాయి కదా, అవి ఇప్పుడు దాకా చూ చూడడానికే వల్ల కాలేదనమాట. ఎప్పుడు వెళ్ళినా హడావిడిగా వెళ్ళడం, హడావిడిగా వచ్చేయడం, ఇదే జరుగుతుంది. సో ఈసారి అట్లా కాదు అని మా హస్బెండ్ని <laughs> గొడవాడి మరీ ఖచ్చితంగా ఫోర్ డేస్ ఉండాలి మన మనం అదే వెళ్ళే రోజుతో కలిపి ఫోర్ డేస్ అనమాట. సో ఫోర్ డేస్ కన్ఫామ్ మనం ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసేసి ఫోర్ డేస్ ప్లాన్ అయితే చేసుకున్నామండి. అందుకనే మెటీరియల్ ఆర్డర్స్ అనేవి ముందే డిస్పాచ్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఈ మెటీరియల్ ఆర్డర్స్ ఉన్నాయి అంటే నాకు అక్కడికి వెళ్ళినా కానీ మనస్ఫూర్తిగా ఉండదు అనమాట. మైండ్లో తిరుగుతూ ఉండిద్ది, అయ్యో ఆర్డర్స్ ఉన్నాయి, అవి డిస్పాచ్ చేయాలి, ఇవి డిస్పాచ్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకనేసి మెటీరియల్ ఆర్డర్స్ అన్ని కంప్లీట్ చేసేసి తిరుపతి వెళ్ళాలి అనేసి ఫిక్స్ అయ్యానమాట. మళ్ళీ వచ్చేదాకా ఏ హడావిడి పెట్టుకోదలుచుకోలేదండి. సో వచ్చాక మళ్ళీ వర్క్లో యాజ్ టీజ్ ఉంటాను. సో మేమైతే టోటల్ ఫోర్ డేస్ అనుకున్నామండి ట్రిప్. ఫోర్ డేస్లో మాకు వన్ డే వచ్చేసి జర్నీకే సరిపోతుంది అనమాట. రిమైనింగ్ త్రీ డేస్ ఉంటాయండి. త్రీ డేస్ కూడా మేము తిరుమలలో అయితే ఉంటాము. అండ్ ఏంటి అంటే మేము దర్శనం టికెట్స్ ఉంటాయి కదా, సో ఎటువంటి దర్శనం టికెట్స్ కూడా తీసుకోలేదు. అక్కడికి వెళ్ళాక ఎస్ఎస్డి టోకెన్స్ ఉంటాయి కదండి, కుదిరితే అవి తీసుకుంటాము, దొరికితే, లేకపోతే సర్వదర్శనానికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకే సర్వదర్శనానికి వెళ్తే టైం ఎక్కువ పట్టిద్దేమో తెలీదు, బట్ ఇప్పుడు ఎలా ఉందో ఏంటి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దర్శనం టైమింగ్ని బట్టి మేము ఓన్లీ కొండ మీద వరకే తిరిగి చూడగలమా, లేకపోతే తిరుపతిలో మనకి అమ్మవారి టెంపుల్ అండ్ గోవిందరాజుల టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా తిరిగి చూడగలుగుతామా, ఇవన్నీ కూడా మాకయ్యే దర్శనం టైమింగ్ని బట్టి ఉంటుందన్నమాట. సో నాకై మాకైతే దర్శనం తొందరగా అయిపోయి కొండ మీద గుళ్ళు కానీ అండ్ కొండ కింద కూడా గుళ్ళు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా దర్శనం చేసుకొని రావాలని ఉందండి. దేవుడి దయ వల్ల దర్శనం తొందరగా అయిపోతే నాకు అదే చాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చెప్పాను కదా ఆర్డర్స్ అని, నేను మార్నింగ్ నుంచి ఇది ఒక బల్క్ ఆర్డర్ అనమాట, యూఎస్ నుంచి వచ్చింది మనకి. సో రెగ్యులర్ కస్టమరే మనకి ఈ మేడమ్. ఈ మేడంది రేపు ఖచ్చితంగా డిస్పాచ్ చేసేయాలండి. సో చూసారు కదా, నేను మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను వర్క్. ఇప్పుడు వచ్చేసి ఎయిట్ ఫైవ్ అయిందండి. ఖచ్చితంగా నైట్ అవుట్ చేసైనా కానీ ఈ ఆర్డర్ని ఖచ్చితంగా రేపు డిస్పాచ్ చేసేస్తాను. వీటితో పాటు మెటీరియల్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో ఎవరు టెన్షన్ పెట్టుకోవద్దు, డిస్పాచెస్ అయితే చేయకుండా వెళ్ళనండి, కన్ఫామ్ డిస్పాచెస్ అయితే చేసే వెళ్తానమాట. ఇక్కడైతే చూడండి, ఈ వర్క్ వచ్చేసి నేను ఈ హ్యాంగింగ్ బీడ్స్ కానీ అండ్ ఈ పక్కన కూడా ఆల్రెడీ చేసి పెట్టాను అనమాట కొన్ని ఇట్లాగా. ఇవన్నీ కూడా నేను almost two to three hours అవుతుంది అనమాట ఈ వర్క్ మీద కూర్చొని. సో ఈ వర్క్ మనం మేకింగ్ అవన్నీ చేయాలి కదా, కొంచెం టైం అనేది పడుతుంది. సో చూసారు కదండి, నా హడావిడి అయితే ఇట్లా స్టార్ట్ అయిందనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.